హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం టేస్టీగా ఉండే పెరుగు చారుని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. పెరుగు చారు తయారు చేసుకోవటానికి ఒక 2 ఆనియన్స్, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర తీసుకుందాం. ఒక 2 కప్పులు పెరుగు తీసుకొని అందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ సాల్ట్ కలిసిన తర్వాత అందులో ఒక గ్లాసు వాటర్ పోసుకొని కొంచెం వాటర్ కలుపుకోవాలి. మనం ముందుగా తీసుకున్న ఆనియన్స్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని, పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని, ఇప్పుడు ఒక పెనం తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో పోపు గింజలు వేసుకోవాలి. ఈ పోపు గింజలు బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడేటట్టు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం ఈ ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 ఎండుమిర్చి తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ ఎండుమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పోపులో కొంచెం కరివేపాకు యాడ్ చేయాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత కొంచెం చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ పసుపుని యాడ్ చేసిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ మిశ్రమం బాగా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం ఒక నిమిషం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసుకున్న పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగుని యాడ్ చేసుకొని బాగా కలుపుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకి టేస్టీగా ఉండే పెరుగు చారు రెడీ అయిపోతుంది.